చట్టసభల్లో లంచాలు తీసుకుంటామంటే కుదరదు. లంచగొండి ఎంపీలు, ఎమ్మెల్యేలకు ఇక చట్టపరమైన రక్షణ ఉండదు. ప్రివిలేజ్లుంటాయని వాదిస్తే ఇక మీదట చెల్లదు. చట్టాలు చేసే ప్రజా ప్రతినిధులకు సుప్రీంకోర్టు కొరడా దెబ్బ కొడుతూ చారిత్రాత్మక తీర్పు చెప్పింది. అసెంబ్లీలోనూ పార్లమెంట్లోనూ సభ్యులు ప్రశ్నల కోసమైనా ఓటు వేయడానికైనా డబ్బులు తీసుకుంటే ఇక విచారణ ఎదుర్కోవాల్సిందే అని ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఏకగ్రీవ తీర్పు చెప్పింది. సీతా సోరెన్ వర్సెస్ కేంద్ర ప్రభుత్వం కేసులో సుప్రీంకోర్టు ఈ తీర్పు చెప్పింది. 1993 జులైలో పివి నరసింహారావు ప్రభుత్వం 251 ఓట్లు సాధించాల్సుండగా 265 ఓట్లు సాధించి స్వల్ప మెజార్టీతో గట్టెక్కింది. కానీ ఏడాది తర్వాత అసలు విషయం బయటపడింది. నాటి ఎన్నికల్లో గట్టెక్కడానికి జార్ఖండ్ ముక్తి మోర్చా ఎంపీలు లంచాలు తీసుకున్నారని రుజువైంది. అదే కేసుపై 1998లో సుప్రీంకోర్టులో ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం విచారణ జరిపింది.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
చట్టసభ లోపల డబ్బులు తీసుకున్నారు కాబట్టి ఈ కేసులో వారిని విచారించడం సాధ్యం కాదని అప్పట్లో రాజ్యాంగ ధర్మాసనం తెలిపింది. ప్రజాప్రతినిధులు నిర్భయంగా విధులు నిర్వర్తించడానికి రాజ్యాంగంలోని 105(2), 194(2) ఆర్టికల్స్ చట్టపరమైన రక్షణిస్తాయని అప్పట్లో సుప్రీం రాజ్యాంగ ధర్మాసనం భాష్యం చెప్పింది. అయితే అప్పట్లో రాజ్యాంగ ధర్మాసనం చెప్పిన భాష్యంతో తాజాగా ఏడుగురు సభ్యుల ధర్మాసనం విభేదించింది. లంచం తీసుకుంటే విచారణ ఎదుర్కోకుండా చట్టపరమైన రక్షణ ఉండదని సుప్రీం ఏకగ్రీవంగా తీర్పు చెప్పింది. ప్రజాప్రతినిధులు అవినీతికి పాల్పడినా, లంచం తీసుకున్నా పార్లమెంటరీ ప్రజాస్వామ్యానికి విఘాతం కలుగుతుందని సుప్రీంకోర్టు తెలిపింది. ఇలా లంచాలు తీసుకున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు అవినీతి నిరోధక చట్టం కింద విచారణ ఎదుర్కోవాల్సిందేనని అత్యున్నత న్యాయస్థానం తేల్చి చెప్పింది.